Welcome to Lucky Driving School. అక్కడ డ్రైవ్ చేస్తూ వెళ్తుంది కదా, ఆ అమ్మాయి ఓల్డ్ టౌన్ నుంచి వచ్చింది. మేడం వచ్చేసి పిల్లల్ని పికప్ డ్రాప్ చేసి చేయడానికి పర్పస్ నేర్చుకుంటుంది. అయితే సార్ని కూడా బస్సు వేరే ఊర్లో వర్క్ చేస్తారు, పికప్ డ్రాప్ సార్ని కూడా చేయడానికి కూడా ప్రేరేపించింది సారేనంట. పాపం నీ మాత్రం తోలుతాను అనుకోలేదక్క అని అంటుంది ఈరోజే. ఇప్పుడు ట్రాఫిక్ అయితే పోవాలా, ట్రాఫిక్ బేసిక్స్ చూపించాలా. ఓకే కదా ఫ్రెండ్స్. మేడంకి సైకిల్ వచ్చు, కానీ కొన్ని విషయాల వల్ల భయపడి ట్రాఫిక్ అంటే భయపడుతుంది. చూడాలి మరి ట్రాఫిక్లో పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో. భయపడకూడదు, చెప్పేది బాగానే ఉంటుంది, భయపడదు భయం అవుతుందమ్మా అంటావేమో. ఒకసారి మాట్లాడదాము మేడం. చాలా ఫాస్ట్గానే ఆపా. వర్షం వచ్చింది మా ఊర్లో. ఎన్నో రోజు మేడం ఈరోజు?
Eighth day madam.
Madam అవునా మేడం?
Eighth day madam.
చెప్పండి మేడం, మీరు ఏ పర్పస్ మీద బండి నేర్చుకుంటున్నారు?
మా పిల్లల్ని స్కూల్ దగ్గర పిక్ చేసి డ్రాప్ చేసుకోవాలి మేడం, అందుకు నేర్చుకుంటున్నాను. అసలు నేర్చుకుంటానా లేదా అనే డౌట్ ఉండింది. మేడం బాగా నేర్పిస్తున్నారు. Thank you madam.
Thank you madam. చూసారు కదా ఫ్రెండ్స్, మేడంకి టూ వీలర్ అంటే భయం అంట, కానీ ఇప్పుడు భయం పోయేటట్టు నేర్చేసుకుంది. చూస్తున్నారు కదా అమ్మాయిలు, ఎవరన్నా బండి రాక ఇబ్బంది పడుతుంటే ఈ నెంబర్ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thanks for watching.